అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. కన్యారాశి వారికి మే 31వ తేదీన శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితంలో రేపటి రోజున ఏం జరగబోతున్నాయో తెలుసుకుందాం. కన్యారాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తప్పకుండా తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ స్థానంలో ఉంటుంది. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశి వారికి చెందుతారు. రాశి చక్రం 12ంటిలో కన్యారాశి వారికి ఎంతో ప్రత్యేకత ఉంది. కన్యారాశి వారి గురించి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందుగా శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, విదేశీ ప్రయాణాలు, రాజకీయ, ఆరోగ్య, సంతానం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలకైనా కానీ స్త్రీ పురుష వశీకరణం చేసి గురువుగారు మీరు ఉన్న చోటనే 100% శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 7989049722 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి బుధుడండి. అందువలన ఈ రాశిలో జన్మించిన వారు చాలా తెలివిగాను అందంగాను ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు గరిష్టమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇక వీరిలో ఉండేటటువంటి మరొక అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటంటే ఏ పని చేసినా కానీ లేదంటే ఏదైనా వ్యవహారం కానీ చక్కగా పూర్తి చేస్తారు. ఎక్కువగా వీరు సాంప్రదాయవాద ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులను తయారు చేయడంలో గొప్ప నిపుణులనే చెప్పుకోవాలి. చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని సంతోషపెట్టాలని చూస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. అంటే స్వేచ్ఛను కోరుకుంటారనమాట. అయినప్పటికీ ఎవరిని కూడా వ్యతిరేకించరు. మంచిగా పరిస్థితులకు తగిన విధంగా వీరిని వీరిని మార్చుకునేటటువంటి సత్తా వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. వీరి మనసు చెప్పినటువంటి మాటను వింటూ ఉంటారు. ఇక వీరికి మొహమాటం కూడా ఎక్కువేనండి. దీని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందుల్లో కూడా పడుతూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసేటటువంటి స్వభావం కలిగిన వారు ఈ రాశి వ్యక్తులు. క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా వీరు ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం కూడా చేస్తారు. ఇక ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి కూడా చాలా గొప్పదనే చెప్పుకోవాలి. ఎన్ని ఆటంకాలు కలిగినా వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అంటే వీరు ఓటమిని అంగీకరించరమాట. అలా ఈ రాశివారు ఎవరికైనా కానీ ప్రతిఫలం అనేది ఆశించకుండా సహాయం చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని వీరికి తోచిన విధంగా ఏదో ఒకటి ఆలోచించి మరీ జాగ్రత్తగా చేస్తారు. ఇక ఎవరైనా సలహాలు ఇస్తే సలహాలను కూడా పాటిస్తారు. ఇక ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దాని అంతు చూడందే విడిచిపెట్టరు. అలాగే ఈ రాశివారు మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీలు ఉండడం వంటివి వీరికి కొంచెం నష్టం కలిగిస్తాయి. కాబట్టి ఈ విషయాల యందు ఎప్పుడూ కూడా వీరు అప్రమత్తంగా ఉండే తీరాలి. ఇతరులను త్వరగా నమ్మేస్తారు, నమ్మి మోసపోతూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను కూడా ఆదుకొని చాలా ఇబ్బందులు గురైనటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. ఇలా కొంతమంది ఏమిటంటే మనం వారిని చూడంగానే వారికి ఉన్నటువంటి కష్టం చూడంగానే అయ్యో పాపం వారు ఎంత బాధల్లో ఉన్నారు అని చెప్పి మనకు అనిపిస్తుందండి. సర్వసాధారణంగా ఎవరికైనా కానీ అనిపిస్తుంది. అయితే మనం ఏదైనా వారికి సహాయం చేయాలని చెప్పి చూస్తామా, వారు అలా అనుకోరనమాట. మనం ఏదైనా సహాయం చేస్తే ఆ సహాయాన్ని తీసుకుందే కాకుండా తిరిగి మరలా మన గురించి తప్పుగా వేరే వాళ్ళకి మాటలు చెప్పడం కానీ, లేదంటే మన వెనకాల వెన్నుపోటు పొడవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు చాలా వరకు మోసపోయినటువంటి దాఖలాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక తీవ్రమైనటువంటి ఒత్తిడి, అశాంతికి కూడా గురవుతూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. మీ జీవితాన్ని చూసినట్లయితే రేపటి రోజున మీకు వ్యాపార రంగంలోకి ఎవరైతే కొత్తగా ప్రవేశించాలని చెప్పి అనుకుంటున్నారో ఈ రాశివారు, వారికి చాలా గొప్ప లాభాలు అయితే రేపటి రోజున వ్యాపార రంగంలో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. దాంతో ఏంటంటే మీకు కొత్త కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలనేటటువంటి ఆసక్తి మరింత ఎక్కువగా పెరుగుతుంది. అలాగే చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించడం వల్ల కూడా మీరు గొప్ప విజయాలను పొందుతారు. ఇక మీరు రాబోయేటటువంటి రోజుల్లో ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు కూడా మీకు నిండుగా ఉన్నాయి. ఇలా చేపట్టినటువంటి ఏ పనైనా కానీ అంకిత భావంతో మీరు పనిచేయడం ద్వారా మంచి విజయాలను అయితే త్వరగా మీరైతే అందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఆయా రంగాల్లో గొప్ప ఉన్నత స్థానానికి కూడా ఎదుగుతారు. రేపటి రోజున మీకు ముక్కుసూటి తత్వాన్ని, అంటే మీకున్నటువంటి ముక్కుసూటి తత్వాన్ని కొంచెం తగ్గించుకుంటే మంచిదండి. ఎందుకంటే మీరు ఏదైనా కానీ మనసులో ఉన్నటువంటిది మాటను బయటికి చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పడం వల్ల కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కాబట్టి మీ పై అధికారుల దగ్గర మీ ముక్కుసూటి తత్వం కొంచెం పనికిరాదని తెలుసుకోండి. ఈ రోజుల్లో ఏంటంటే అమాయకంగా నటించే వాళ్ళని ఏది కూడా ఈజీగా తొందరగా నమ్మేస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఏదైనా ఉంటే మీ మనసులో ఉంచుకోండి తప్ప ఎదురుగా ఎవరితో కూడా మాట్లాడకండి. అవేంటంటే కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కాబట్టి మీరు ఎక్కువగా మీ మనస్తత్వంలో ఉన్నటువంటి, అంటే మీ మనస్తత్వం ఏంటంటే ఏదైనా కానీ ఎదురుగా మాట్లాడేస్తారనమాట. లోపల ఒకటి బయట ఒకటి లాగా కాకుండా మొహంలో మాట్లాడేయటం అలవాటు మీకు. కాబట్టి ఈ విధంగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలకి ఉన్నటువంటి ఇంకొంచెం ఎక్కువగా సమస్యను కొని తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ఉద్యోగపరంగా నిజాయితీగా మీరు నడవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇలా మీరు ఎప్పటి నుండో నిజాయితీగా ఉండడం వల్ల మంచి గౌరవ స్థానం కూడా పొందబోతున్నారు. మంచి ప్రశంసలు కూడా రేపటి రోజు మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తప్పులు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పును ఎన్నటికీ కూడా చేయరు. అంత మంచిగా నిజాయితీగా ఉంటారు. నిజాయితీగా ఎప్పుడూ కూడా ఉండడమే కాకుండా మీతో ఉన్నవారిని కూడా నిజాయితీగా ఉండమని చెప్పి ప్రేరేపిస్తారు. ఇక కొన్ని కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి మరి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలను కూడా తీసుకోరు. అలాగే ధనం అనేది మీకు అధికంగా రేపటి రోజున రావడానికి ఆస్కారం కనిపిస్తుంది. పట్టుదల కూడా మీకు అధికంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారి ప్రయత్నాన్ని అంటే ఏ ప్రయత్నమైనా కానీ మనసు పెట్టి ఏ పని చేసినా కానీ దిగ్విజయంగా పూర్తి చేయడానికి ఇష్టపడతారు. ఎదుటివారిని మించిపోతారు. అంతేకాకుండా వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేనివారుగా పైకి కనిపిస్తారు. అయితే వీరికి కొంతమంది శత్రువులు కూడా ఎక్కువగా ఉండడం మనం చూస్తూ ఉంటాం. అంటే వీరేంటంటే చూడటానికి ఏంటంటే అండి కొంచెం వీరు చేసేటటువంటి ఏ పనైనా కానీ కార్యదీక్షతో చేస్తారండి. దానిని ఏదైనా తప్పప్పుల్లో ఉన్నా కానీ జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు పరిశీలించి మరీ చేస్తారు. కాబట్టి అలాంటి విషయంలో వీరికి స్నేహం అంటే స్నేహితులు ఉన్నప్పటికీ బంధువర్గం ఉన్నప్పటికీ వీరు చేస్తున్నటువంటి పనిలో ఏదైనా తప్పులు చేస్తే మాత్రం నిలదీస్తారనమాట. అలా ఆ సందర్భంలో వీరు హృదయం లేనివారుగా ఎదుటివారికి కనిపిస్తారు. అప్పుడు వీరికి కొంచెం శత్రువుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశివారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో కొంతమంది శత్రువులు కూడా మీకు తారసపడతారు. రేపటి రోజున కొంతమంది మీ శత్రువులు ఎవరో మీరు పసిగట్టబోతున్నారు. అంటే ఆయా సందర్భాల్లో మిమ్మల్ని కొంచెం మీ పనులకు అడ్డంకులుగా ఉండేవాళ్ళు కానీ, లేదంటే మిమ్మల్ని మీతో బాగా మాట్లాడుతూనే మీ గురించి వెనకాల చెడుగా ప్రచారం చేసేవాళ్ళు కావచ్చు. ఇలాంటి వారు ఎవరనేది, మీ శత్రువులు ఎవరనేది మీరు రేపటి రోజున ఏదో ఒక సందర్భంలో తెలుసుకుంటారండి. అలాగే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి కూడా కొంతమంది ఓర్వలేకపోతున్నారు. కాబట్టి అటువంటి వారిని మీరు కొంచెం దూరం పెట్టవలసి ఉంది. అంటే మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక కొంతమంది అనేక రకాల కుట్రలు కూడా పన్నుతూ ఉంటారు. మిమ్మల్ని దిగజార్చడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి శత్రువులు కూడా మీ చుట్టూ ఉన్నారని తప్పకుండా మీరు తెలుసుకుంటారు ఏదో ఒక సందర్భంలో. ఇక రేపటి రోజున మీ యొక్క ఉద్యోగ రీత్యా మీ మీ పనుల్లో అన్నింటిలో కూడా మీరైతే బిజీగా గడుపుతారనే చెప్పుకోవాలి. బిజీగా గడపడమే కాకుండా మీకు సంబంధించినటువంటి అన్ని పనుల్లోనూ, అంటే ఏ పనులైతే మీరు చేస్తున్నారో ఆ పనులన్నింటిలో కూడా మీరైతే విజయాన్ని పొందడమే కాకుండా ఆ విజయాన్ని పొందినందుకు మీ చుట్టూ ఉన్నవారు కూడా, అంటే ఎవరైతే మీ చుట్టూ ఉన్నవారు ఉంటారో వారందరూ కూడా మంచి ప్రశంసలు అయితే మీపై కురిపిస్తారు. అలాగే కొంతమందికి శత్రువులు కావచ్చు, లేదంటే మీ మీద కొంచెం ఏదైనా పగబట్టిన వారికి కావచ్చు, గుణపాఠం చెప్పే విధంగా రేపటి రోజున మీ మాట తీరు ఉంటుందండి. దాన్ని కొంచెం మీపై ఇంకొంచెం శత్రుత్వాన్ని పెంచే విధంగా వారి యొక్క ప్రయత్నాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా మీరైతే జాగ్రత్త వహించండి. అలాగే రేపటి రోజున మీరు ఇంకా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయాన్ని సందర్శించి చక్కగా స్వామివారికి తులసిమాలను సమర్పించి స్వామివారి దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని వెంకటేశ్వర స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకొని మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. ఈ విధంగా చేయడం వలన మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సంఘటనలు, అంశాలు ఏదైనా ఉంటే రేపటి రోజున మీకు అనుకూలంగా మారతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా కలుగుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా విదేశాలకు వెళ్లేందుకు రేపటి రోజు మీ యొక్క ప్రయత్నాలు అనేవి సఫలీకృతం అవుతాయి. ఇక విద్య, వైద్య ఇలా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున ఈ రాశి వారి పరంగా చూసుకున్నట్లయితే అన్నింటా కూడా మీకు మంచిగా అనుకూలంగా ఉన్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితాన్ని మీకు మీరుగా కొన్ని నాశనం చేసుకునేటటువంటి చర్యలను కూడా చేపట్టబోతున్నారు. అంటే మీకు తెలియకుండానే మీ గురించి మీరే ఎదుటి వ్యక్తులకు ఏదైనా ఒక సీక్రెట్ లాంటి విషయాలు పంచుకోవడం, పర్సనల్ విషయాలు, ఆర్థికపరమైనటువంటి విషయాలను ఇలాంటివి ఏవి కూడా ఎదుటి వ్యక్తులను నమ్మి ఈజీగా మోసపోతున్నటువంటి సందర్భాలు మీకు తెలిసి కూడా ఎదుటి వ్యక్తులతో ప్రతి ఒక్క విషయాన్ని కూడా షేర్ చేసుకోవడం వల్ల మీకు మీరుగా ఏదో ఒక విషయాన్ని చెప్పడం వలన కొన్ని అంశాలలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోవడం వలన మీరైతే మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి కొంతమంది శత్రువులు ఎవరో తెలుసుకొని వారికి మీ గురించి ఎటువంటి విషయాలను కూడా చెప్పకుండా ఉండడం మంచిదండి. ఈ విధంగా అయితే కన్యారాశి వారికి మే 31వ తేదీన శనివారం నాడు మీ యొక్క జాతక ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదండి కన్యారాశి వారు రేపటి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది. తిరిగి మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.